J six News Telangana.
రాష్ట్ర వ్యాప్తంగా గణేశుడి నవరాత్రి వేడుకల్ని భక్తి శ్రద్ధలతో అత్యుత్సాహంగా సాంప్రదాయ పద్ధతుల్లో జరుపుకున్నాం. నవరాత్రుల తర్వాత ఊరేగింపులుగా జరిపి నిమజ్జనం కూడా చేయడం జరిగింది. ఆ ఉత్సవ కార్యక్రమం నిమజ్జనంతో ముగియలేదు. నిమజ్జనం తదుపరి కూడా వాటికి సంబంధించి మనం ఏ చెరువులనైతే ఏ జలాశయంలో అయితే తీసినామో అక్కడి నుంచి ఆ వ్యర్థాలను తొలగించినప్పుడే మన యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాల పరిపూర్ణత వస్తుంది. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా కూడా దయచేసి గణేష్ మండప నిర్వాహకులు ఎవరెవరైతే గణేష్ మండపాల నిర్వహణలో క్రియాశీలకంగా భాగస్వాములైనరో వాళ్ళే ఈరోజు మీ ప్రాంతంలో స్వచ్ఛ భారత్లో భాగంగా, స్వచ్ఛ తెలంగాణలో భాగంగా మీ వాడ మీ ఊరు బాగుండే విధంగా మీరే స్వయంగా పూనుకొని ఎక్కడైతే ఈ జలాశయాల లోపల గణేష్ నిమజ్జనాలు అయినాయో వాటి వ్యర్థాలను తొలగించే అంశం కావచ్చు, లేదా మీ ప్రాంతాల్లో మీ చుట్టుపక్కలలో పరిసరాల్లో ఈ సీజనల్ వ్యాధులు రాకుండా ఉండే విధంగా అవసరమైనటువంటి పరిశుభ్రమైన కార్యక్రమాలు శుభ్రంగా ఉంచుకోవడానికి సామాజికంగా గాంధీజీ ఇచ్చినటువంటి సూత్రానికి అనుగుణంగా మన పరిసరాలు మనమే పరిశుభ్రంగా ఉంచుకుందామనే విధంగా అందరూ కూడా భాగస్వాములు కావాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. హుస్నాబాద్కు సంబంధించిన మున్సిపల్ పాలకవర్గం ఇందులో క్రియాశీలకంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. పట్టణ ప్రజలు కూడా అందరూ ఇంక్లూడింగ్ శానిటేషన్ సిబ్బంది కూడా గతంలో అక్టోబర్ నాడు వాళ్ళందరికీ సన్మానం చేయడం జరిగింది. ఆ విధంగా ఇక్కడ స్థానిక ప్రజలు కూడా సహకారం కావాలి. ప్రభుత్వం మాత్రమే కార్యక్రమాలు తీసుకుంటే విజయవంతం అనేటువంటిది కాదు. కాబట్టి ప్రజల భాగస్వామ్యాన్ని మేము మరొక్కసారి స్వచ్ఛ ప్రాంతం, మీ యొక్క ప్రాంతం స్వచ్ఛతగా పరిశుభ్రంగా ఉండడానికి మీరే క్రియాశీలకంగా పూనుకోమని అందరూ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తారు.